వివిధ ప్రాంతాల్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలు శనివారం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. తాడేపల్లి ఎంటీఎంసీ కార్యాలయం ఎదుట శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ శ్రీకాంత్, టీడీపీ నాయకులు దానబోయిన సుందర్రావు యాదవ్, ఇట్టా భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మీరందరూ ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా మీ ఇంటి దగ్గర మీ తల్లిదండ్రులకు, అమ్మ ఈరోజు మాకు మున్సిపల్ ఆఫీస్ దగ్గర అధికారులు ప్లాస్టిక్ వాడొద్దని చెప్పారు, మనం ఈ రోజు నుంచే ఈ ప్లాస్టిక్ దూరంగా ఉందామనేది మీరందరూ కూడా మీ ఇళ్లల్లో తీసుకెళ్ళాలి. అందులో భాగంగా మన అధికారులకు కూడా ఒకటే చిన్న సూచన సార్, ఏంటంటే మనం ముందు షాపుల దగ్గర బ్యాన్ చేస్తే ఆటోమేటిక్గా, అంటే ఇది గతంలో ఒక్కసారి దీని మీద ఉక్కుపాదం మోపడం జరిగింది. ఉక్కుపాదం మోపినప్పుడు ప్రతి షాప్లో కూడా ప్లాస్టిక్ కవర్ కనబడితే షాప్ సీజ్ చేస్తారనే అంత భయంతో ఆ రోజుల్లో కొంతకాలం దాన్ని ప్లాస్టిక్ అనేది షాపుల వారే దూరం పెట్టడం జరిగింది. మనం కూడా అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారంటే అక్కడికి వెళ్ళి ఖాళీకి వెళ్ళామంటే ప్లాస్టిక్ కవర్ తెచ్చుకోవడం కామన్. కానీ మనం షాపుల మీద బాగా దృష్టి పెడితే ఈ ప్లాస్టిక్ నిషేధించవచ్చేమో అని, అంటే మీకు చిన్న సూచన సార్, మీకు తెలియంది కాదు ఇది. అది ఒకటి మనందరం గ్రహించి షాపుల మీద ఎక్కువ దృష్టి పెడితే ఈ ప్లాస్టిక్ నిషేధం అనేది ఈజీగా మనం బ్యాన్ చేయొచ్చు.
mangalagiriలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో commissioner Aleem Basha, additional commissioner K Shakuntala, కూటమి నాయకులు గుత్తికొండ ధనుంజయరావు, పంచుమర్తి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన ప్రధానమంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సూచనలు, ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్లాస్టిక్ ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే కార్యక్రమం చేయడం జరుగుతుంది. లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ తగ్గించాలని చెప్పేసి మొత్తం టోటల్గా అందరికీ అవేర్నెస్ కల్పించడం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు ఎక్స్క్లూజివ్గా ఈ థర్డ్ సాటర్డే దీనికి డెడికేట్ చేయడం జరిగింది. ప్రజలు ఈ కార్యక్రమాన్ని అందరు అర్థం చేసుకొని అందరూ కూడా దీంట్లో ప్లాస్టిక్ యొక్క ఆల్టర్నేటివ్స్కి తీసుకు అందరూ అంటే క్లాత్ బ్యాగ్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, వీటికి పేపర్ ప్రోడక్ట్స్ కానీ వీటికి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇది మా ఇది లాంగ్ టర్మ్ విజన్తో చేపట్టబడిన కార్యక్రమము. మన మానవాళి యొక్క మంచిదనానికి ఇది మనము తప్పనిసరిగా దీనికి టర్న్ కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ దీన్ని సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ mangalagiri కార్యక్రమంలో భాగంగా ప్రపంచానికి పెనుముప్పుగా మారినటువంటి ఈ ప్లాస్టిక్ వినియోగంపై అవగాహన మన Mangalagiri M T M C corporation commissioner Shri Aleem Basha గారు ఈరోజు గాలిగోపురం వద్ద నిర్వహించడం జరుగుతుంది. సమాజంలోని ప్రతి ఒక్కరూ ఇవాళ ప్లాస్టిక్ని వాడటంలో పూర్తిగా అందులో లీనమైపోయి సమాజానికి ఎంతో చెడు చేస్తున్నారు. మనం పూర్వం చూసుకున్నట్లయితే మన ఇళ్లలో జూట్ బ్యాగులు, సంచులు ఉండేవి. వాటిని మనం బజారుకి తీసుకొచ్చి వాటి ద్వారా కొనుగోలు వస్తువులు ఇంటికి తీసుకెళ్లే వాళ్ళం. తద్వారా మన ఆరోగ్యానికి కొంత మేలు జరిగేది. ఇవాళ ప్రతి ఒక్కరూ వ్యాపార సంస్థల్లో మరి ఖరీదు చేసే క్రమంలో ప్లాస్టిక్ బ్యాగుల్లో ఇంటికి తీసుకువెళ్ళి అది డస్ట్ బ్యాగుల్లో డస్ట్బిన్లో పడేయటం, అలాగే రోడ్లపై పడేయటం, కాలువల్లో పడేయటం ద్వారా రోడ్లపై పడినటువంటి ప్లాస్టిక్ని ఆవులు తిని వాటి ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాయి. కాలువల్లో పడేయటం ద్వారా మురుగు అక్కడ చేరి దుర్వాసనతో కూడినటువంటి విధానం, మరి దోమలు పెరిగిపోయి అనారోగ్యం మరి ఇవాళ విస్తరిస్తుంది. ఆ పరిస్థితుల్లో ప్రతి ఒక్క వ్యక్తి తన బాధ్యతగా తన ఆరోగ్యం కోసం, తన కుటుంబ ఆరోగ్యం కోసం, సమాజ శ్రేయస్సు కోసం.
స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎంటీఎంసీ mangalagiri కమిషనర్ గారి అలీం బాషా గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ప్లాస్టిక్ మీద అవగాహన కార్యక్రమం పెడతాం జరిగ జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ప్లాస్టిక్ నిత్యావసర వస్తువుగా మారిపోయింది. దీనికి ఆల్టర్నేటివ్గా మరి కాటన్ కాటన్ సంచులు కానివ్వండి, ఇవన్నీ చాలా ఉన్నాయి. వీటిని వాడి మరి ఈ ప్లాస్టిక్ని దూరం పెట్టాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే.
ఎంసీ ఆధ్వర్యంలో మరి కమిషనర్ గారు అలీం బాషా గారి యొక్క ఆధ్వర్యంలో మరి మరి వాళ్ళ ఒక మంచి కార్యక్రమం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ప్లాస్టిక్ రహిత వాడకం మరి ప్రజలు అలవర్చుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఒక్కటే ఆలోచించాల్సిన అవసరం ఉంది. చాలా కాలంగా పూర్వపు మన వాడకాలని పక్కన పెట్టి ఈ ప్లాస్టిక్ని అధికంగా వినియోగించడం కారణంగా ఇవాళ క్యాన్సర్ మహమ్మారి ఉధృతమై చాలా దారుణమైన పరిస్థితులు ఇవాళ మన దేశంలో కొనసాగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ప్లాస్టిక్ వాడటం.
Mangalagiri నలంద వొకేషనల్ జూనియర్ కళాశాల ఆధ్వర్యాన కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరిగింది. విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ ప్రతినిధులు వివి ప్రసాద్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్లాస్టిక్ మీద పోరు అనే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మార్నింగ్ కూడా చాలా కార్యక్రమాలు చేసాం. ఈరోజు నలంద వొకేషనల్ స్టూడెంట్స్ అంతా కూడా వచ్చారు. సో వాళ్ళందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ఆనందంగా ఉంది. ముఖ్యంగా పిల్లల్లో ఈ కార్యక్రమం మీద ప్రతి ఇంటి ద్వారా ప్రతి ఇంటికి ఈ సందేశాన్ని చేరాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎక్కడ టీ షాప్ తీసుకుంటే టీ కూడా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లు తీసుకొచ్చి ఇంట్లో తీసుకుని తాగడం జరుగుతుంది. అదేవిధంగా ఫుడ్ హాట్ ఐటమ్స్ అన్నీ కూడా మనము దాంట్లో ప్లాస్టిక్ పల్చటి క్యారీ బ్యాగ్లు కొంతమంది వాడడం జరుగుతుంది. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా హానికరం అండ్ క్యాన్సర్ ఎక్కువగా రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ని మానాలి. అదేవిధంగా సింగిల్ యూస్ ప్లాస్టిక్ని మానాలి. దీన్ని మనం ఇంకా ఆల్టర్నేటివ్ వాటికి వెళ్ళాలి. అంటే క్యా క్లాత్ బ్యాగ్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, తర్వాత ఇటువంటి పేపర్ బ్యాగ్స్ కానీ ఇటువంటివన్నీ కూడా మారాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసికట్టుగా చేస్తేనే మనం దీనికి మనము దీనికి ఒక ముగింపు పలకగలుగుతాం. లేకపోతే ఇది ఈ యొక్క అల చెడు అలవాటుని మనం మానాలంటే చాలా టైం పడుతుంది. అందువల్ల అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల మూడో శనివారం సందర్భంగా ఈ రాష్ట్రం స్వచ్ఛంగా ఉంటేనే అది స్వర్ణాంధ్ర సాధ్యం స్వర్ణాంధ్రప్రదేశ్గా సాధ్యమైందనే దానికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిలో భాగంగా mangalagiri తాడేపల్లి మున్సిపల్ కమిషనరు మరియు సిబ్బంది చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో భాగంగా నలంద వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులంతా కూడా ఈరోజు mangalagiri పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రజల్లో చైతన్యం కల్పించారు. ప్లాస్టిక్ని నిషేధించాలని, పేపరు ప్లాస్టిక్ని వాడే బదులు పేపర్ బ్యాగుల్ని, జూట్ బ్యాగుల్ని వాడాలని, ప్లాస్టిక్ని వాడే మనం వాడేట్లయితే కొన్ని వందల సంవత్సరాల పాటు కూడా అది భూమిలో అలానే ఉండి మనకి ఆరోగ్యానికి హానికరమే, వాతావరణానికి హానికరమే, మళ్ళీ క్యాన్సర్ రావడానికి కూడా అది ఒక ప్రధాన కారణమవుతుందని శాస్త్రవేత్తలందరూ చెబుతున్నప్పుడు కూడా ప్రజల్లో ప్లాస్టిక్ వాడకం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దాని మీద ప్రజల్లో చైతన్యం కల్పించడం ద్వారా ఈ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి పేపర్ వాడకాన్ని, జూట్ వాడకాన్ని పెంచడం ద్వారా ఈ రాష్ట్రంలో సస్యశ్యామలంగా, పరిశుభ్రంగా స్వర్ణాంధ్రప్రదేశ్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే సాధించారో స్వర్ణాంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా సాధ్యం కావాలంటే అది మొట్టమొదటి దానికి ప్లాస్టిక్ నిషేధం, ప్లాస్టిక్ని నిషేధించాలి, చెట్లను నాటాలి, పర్యావరణాన్ని కాపాడాలి. అందులో భాగంగా మా కళాశాల తరపున ఈ కార్యక్రమానికి ఎప్పుడు ముందుంటామని మేము చేపిస్తూ.